కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము, 32వ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకొని మనం ముగించుకుందాం. తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడు,
తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడంటూ ఉన్నాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. మనము పాపములను తీసుకునేవారులాగా, మన పాపములను కడుక్కునేవారులాగా మనం ఉండాలి. రెండవ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు. దేవుని చేత మనం అనిపించుకోవాలి. దేవుని చేత మనము నిర్దోషి అని ఆయన చేత అనిపించుకోవాలి.
దేవుడే అన్నాడు, యోబును చూపించాడు. యోబును చూపించి, యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, అతనిలో ఎటువంటి పాపము లేనివాడు
అని దేవుడే యోబుని ఘనపరిచినట్లుగా, యోబుని పైన పెట్టినట్లుగా అక్కడ మనకు కనబడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా చేత నిర్దోషి అని మనం ఎంచుకోవాలి,
మనం ఎంచుకోవాలి, అనిపించుకోవాలి. నీవైనా నేనైనా
దేవుని చేత నీవు చెప్పించుకున్నప్పుడే అప్పుడు ఆత్మలో నీవు ఏమవుతావు తెలుసా? ధన్యుడు అవుతావు.
మంచి అని చెప్పించుకోవడానికి కొన్ని తరాలు పడుతూ ఉంది. చెడు అని చెప్పించుకోవడానికి క్షణం పట్టదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ప్రభు సన్నిధిలో ప్రభుని స్తుతించే వారమై ఉన్నాం, ప్రభుని ఘనపరిచే వారమై ఉన్నాం కనుక ప్రభు రాకడ వచ్చేంత వరకు కూడా మనమందరము కూడా పాపము లేని వారై, పరిశుద్ధులై దేవుని సన్నిధిలో సాగిపోవాలని, దేవుని చేత మనము మెప్పింపబడాలని, దేవుడే మనల్ని
పాపము లేనివాడని ఆయన చెప్పేలాగా మనము అనిపించుకోవాలి. అనిపించుకోవాలి అంటే మనం ఏమి కలిగి ఉండాలి అంటే ప్రార్థన కలిగి ఉండాలి, సాక్ష్యం కలిగి ఉండాలి. దేవునిలో సాగిపోతూ అనేక మందికి సాక్షార్థమై
మనము మన కుటుంబంతో వర్ధిల్లాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.